ఓకే ధర్మశ్రీ గారు, ఓకే ఓకే ఒక్క నిమిషం.
ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా. సో ఇంతమంది లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి మాకు వాళ్ళే అభయం, మమ్మల్ని చూస్తే వాళ్ళకి భయం.
ఓకే తులసిరెడ్డి గారు, స్టార్ క్యాంపెయినర్ల కేటగిరీలో మీ పార్టీని కూడా చేర్చి మీరు చంద్రబాబు నాయుడు అభిమాన సంఘం కింద మీ పార్టీలో చేరిన వాళ్ళందరినీ సీఎం జమకడుతూ ఉన్నారు, ఎలా చూస్తారు దీన్ని?
ఓకే, ఇప్పుడు విభజన అంశమే ప్రామాణికంగా తీసుకుంటే సిపిఎం జై సమైక్యాంధ్ర పార్టీ ఒకవైపు ఉండాలా, Congress, BJP, TDP, Vaikapa, CPI ఒక పక్క ఉండాలి. విభజన అంశమే తీసుకుంటే జై సమైక్యాంధ్ర పార్టీ అండ్ సిపిఎం ఈ రెండు ఒక పక్క ఉండాలి. ఎందుకంటే పక్కాగా సమైక్యాంధ్ర కోసం ఉన్న పార్టీలు. ఈ పక్క Congress, BJP, TDP, Vaikapa, CPI వచ్చేసి ఈ కూటమిలో ఉండాలా. దానికి ఒప్పుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు ఎందుకంటే లేఖ ఇచ్చారు, 2012లో లేఖ ఇచ్చాడు విభజనకు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా టీడీపీ చంద్రబాబు నాయుడు 2008లో ఒకసారి, 2012లో ఒకసారి ఇచ్చాడు. బీజేపీ వాళ్ళు 1997 నుంచి ఒక ఓటు రెండు రాష్ట్రాలు అంటున్నారు. సిపిఐ వాళ్ళు లేఖ ఇచ్చారు. కాంగ్రెస్ లాస్ట్ డెసిషన్ తీసుకున్నది. కాబట్టి ఆ ప్రకారంగా అదే అంశం అయితే ఓన్లీ సిపిఎం జై సమైక్యాంధ్ర మళ్ళీ వచ్చిందనుకోండి, ఓన్లీ సిపిఎం ఒక్కటే ఖచ్చితంగా సమైక్యాంధ్ర కోసం ఉండి మరి వాళ్ళ అధికారంలోకి వచ్చిండాల, వాళ్ళకేం డిపాజిట్ రాలేదు. అది ఒక అంశం. రెండవది, ఈ ఎలక్షన్స్లో మా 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 యొక్క క్యాంపెయిన్ వచ్చేసి కాంగ్రెస్ వర్సెస్ దుష్ట చతుష్టయం, కాంగ్రెస్ వర్సెస్ దుష్ట చతుష్టయం. మహాభారతంలో దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని దుష్ట చతుష్టయం అంటారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దుష్ట చతుష్టయ పార్టీలు 4: 1 బీజేపీ, 2 టీడీపీ, 3 వైకాపా, 4 జనసేన. మా దృష్టిలో కాంగ్రెస్ ఒకవైపు, దుష్ట చతుష్టయం ఒకవైపు. బీజేపీ ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం చేసిన పార్టీ. బీజేపీ చేతిలో ఈ 3 ప్రాంతీయ పార్టీలు కీలుబొమ్మలు, కబాలీలు. కాబట్టి జగన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, బాబుకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, పవన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే. బీజేపీకి ఓటేయడం అంటే మన ఏలుతో మన కన్ను పొడుచుకోవడమే.
మీకు ఓటేస్తే చంద్రబాబు నాయుడు ఓటేసినట్టు అంట కదా, మీకు ఓటేస్తే చంద్రబాబు నాయుడుకి వెళ్ళి ఓటు పడినట్టేనట్టు కదా.
లేదు, మేము చెప్తున్నా కదా వచ్చేసి, అరే మేము అధికారం లేక రావాలని కదా. కేంద్రంలో రాష్ట్రంలో 2024లోనే మేము వచ్చేసి టెస్ట్ మ్యాచ్ కాదు క్రికెట్.
మీరు అధికారంలో రావటానికి కాదు, మీరు అధికారం లేకుండా చేయటం కోసం మీరు చంద్రబాబు నాయుడు చేతిలో పావులయ్యారని కదా ఇప్పుడు వైసీపీ డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఆరోపణలు గుప్పిస్తూ ఉంది.
అరే నిన్న వాళ్ళనొచ్చు, మాది 2020 మ్యాచ్, మాది క్రికెట్ మ్యాచ్ వచ్చేసి టెస్ట్ మ్యాచ్ కాదు. 2020 2020లో కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలోకి రావడమే మా లక్ష్యం. మేము అధికారంలోకి రావాలంటే చంద్రబాబు ఓడిపోవాలా, జగను ఓడిపోవాలా, పవను ఓడిపోవాలా, బీజేపీ ఓడిపోవాలా. వాటు ఓడిపోతేనే కదా మేము అధికారం వచ్చేది కేంద్రంలో రాష్ట్రంలో. కాబట్టి మా లక్ష్యం వచ్చేసి 2024లో కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలోకి రావడమే మా లక్ష్యం.
2020 ఎక్కడ ఉంది సార్? 2020 అయిపోయింది కదా.
ఏమంటారు ధర్మశ్రీ గారు?
ఇక్కడ స్టార్ క్యాంపెయినర్ అంటే మీరు చూసారా, ఇక్కడ అక్కడ లోకల్లో ఉండి ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్స్ని ఎందుకంటారు? ఇంకో వేరే ప్రాంతంలో ఉండి వేరే శాశ్వతంగా ఉండి వేరే ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ రాజకీయాలు చేసిన వాళ్ళు అంటారు. వాళ్ళ భావజాలం కానీ వాళ్ళ ఉద్దేశం కానీ ఇంక జగన్మోహన్ రెడ్డి దించేయడమే, దించేయాలని చూస్తున్నారు, ప్రజలు ముంచేయాలని చూస్తున్నారు. సో అందుకనే వాళ్ళు స్టార్ క్యాంపెయినర్స్.
మరి ఇంతమంది కలిస్తే వాళ్ళకి బలం పెరగట్లేదా ధర్మశ్రీ గారు?
వాళ్ళందరూ కూడా పొరుగు రాష్ట్రంలో, వాళ్ళందరూ పొరుగు రాష్ట్రంలో ఉంటారు, వాళ్ళందరూ పొరుగు రాష్ట్రంలో ఉంటారు.
క్రెడిట్ వాళ్ళకి ఎవరో ఎంతమంది కలిస్తే?
ఆంధ్ర ఎందుకు ఇస్తారు సార్? ఎందుకంటే వాళ్ళు ఏం శాశ్వత ఇల్లు లేదు. శాశ్వతంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు, 3 నెలలకు 3 మెరుపులు, 6 నెలలకు అరుపులు అరుచుకుంటూ వస్తారు.
ఇప్పుడు నిన్నటిదాకా కాదు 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 ధర్మశ్రీ గారు, నిన్నటిదాకా తెలుగుదేశానికి పవన్ కళ్యాణ్ ఒక్కళ్ళే సపోర్టర్ అన్నారు, బీజేపీ వచ్చేట్టు కనిపిస్తుంది అని అంటూ ఉన్నారు. సరే బీజేపీ, ఇప్పుడు మీరు అంటున్నారు షర్మిల కూడా వాళ్ళకి సపోర్టే అని చెప్పని అంటున్నారు. ఇంతమందిని జమ చేసి ఇంతమందిని ఏకం చేయడం అంటే పెద్ద క్రెడిట్ ఇవ్వాల్సిందే కదా వాళ్ళకి.
ఎందుకు ఇస్తారు సార్? ఇప్పుడు వీళ్ళంతా మీకు ఎంత మ్యాచ్ ఫిక్సింగ్. ఇప్పుడు సుజనా చౌదరి, సీఎం రమేష్ వీళ్ళందరూ ఎందుకు వెళ్ళారు అనుకున్నారు? అదేంటో పసుపు కమలాలు అలా అన్నీ కూడా అక్కడికి వెళ్ళి ఈ ప్రజలకు పువ్వులు పెడుతున్నారు తప్ప ఈ తెలుగుదేశం మీద లవ్ ఉంది, ప్రజలకే చెవిలో పెట్టారు పువ్వు. తెలుగుదేశం రియల్గా చెప్తాను, తెలుగుదేశం మాది మాత్రమే ఉంది లవ్వు. వాళ్ళకి ఏంటంటే బీజేపీకి ఏంటంటే బయటికి ఏదో అలా చూపించాలి కాబట్టి డ్రామాలు ఆడడం కోసం అక్కడికి వెళ్ళారు. బీజేపీని టీడీపీని కలిపేయాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి ఆడుతున్నటువంటి నాటకం. ఇకపోతే ఇంకా దత్తపుత్రుడి సంగతి మీకు తెలియదేం కాదు. వీళ్ళు బీజేపీతో కాపురం చేస్తుంటారు, అక్కడ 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 ఎలా కాపురం చేసినా సరే ఇక్కడేమో సయ్యాట్లు ఆడుతూ కూడా తెలుగుదేశంతో చట్టపట్టలు వేసుకొని తిరుక్కొని తెలుగుదేశంతో ఉంటానంటారు వాళ్ళు. కానీ పోనీ శాశ్వతంగా ఒక మంచి ఒక ఎజెండా ఉందా? ఒక ఎజెండా లేదు. వాళ్ళ ఎజెండా అంతా కూడా జగన్మోహన్ రెడ్డి దించడం తప్ప రాష్ట్రాన్ని బాగు చేద్దాం, ముక్కలైపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ను ముక్కలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీపై పోరాటం చేద్దాం, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏదైనా దీనికోసం ఈ కార్యక్రమంలో ఇక్కడ మనం అందరం కూడా ఏదో పేదవాళ్ళందరూ కూడా సాయం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం మంచి సలహా ఇద్దాం, లేదంటే ప్రతిపక్షంగా ఉండి మన పాత్ర మనం పోషిద్దాం అని ఆలోచన లేదు కదా.
రైట్
ఒక ఎజెండా అంటూ లేదు.
రైట్ ఓకే ఓకే
అందుకని దుష్ట చతుష్టయం అని అంటుంటే దుష్ట చతుష్టయం ఎవరో ముందే చెప్పాం, TV5 అన్నా చెప్పేస్తారు, దత్తపుత్రుడన్నా చెప్పేస్తారు, ఈనాడన్నా చెప్పేస్తారు.
వాటి గురించి ఎందుకులేండి, ముందు రాజకీయాలు చూసుకోండి, మళ్ళీ అన్నీ మిక్స్ చేయొద్దు.
వీళ్ళందరూ దుష్ట చతుష్టయమే.
ఓకే.